సో ధ్యానం ఒకవేళ జీవితంలో ప్రవేశించాలంటే ప్రపంచంలో మనస్సు ఇరుక్కోకూడదు. Very simple definition. అంటే ప్రపంచాన్ని ప్రకృతిని విడదీసి చూడాలని చెప్పడానికి కారణం ఏమిటి అంటే, ప్రపంచం వాటిని రిప్రజెంట్ చేసే అంశాలు ఏమున్నాయి? పోలిక, ఒపీనియన్, జడ్జిమెంటు, అప్రిసియేషన్, మనీ, ఆ తర్వాత ప్రతిస్పర్ధ, లేకపోతే ఈర్ష్య, ద్వేషాలు, మంచి చెడులు, ఎక్కువ తక్కువ, డిస్క్రిపెన్సీస్, ఇవన్నీ ధ్యానానికి ప్రతిరోధకం. అంటే నిన్ను ప్రశాంతంగా ఉండనీయవు. సో ప్రపంచంలో నిన్ను ఎక్కువ కాలం ఇరుక్కునేలా చేసే మూడు అంశాల గురించి చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ది, ఇది మా మదర్ నుంచి తెలుసుకున్న విషయం, నేను పరిపూర్ణంగా ఆచరిస్తున్నది, జీవితకాలం ఆచరించాలనుకుంటున్నది. అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వద్దు, ఇంతే. సో రీజన్ ఏదైనా కావచ్చు. అవసరమైతే సాదాసీదా జీవితాన్ని ఎంచుకో, కానీ మేక్ షూర్ నువ్వు అప్పు తీసుకోకుండా ఎలా లైఫ్ లీడ్ చేస్తావు, మనీ ఎలా ఎర్న్ చేయాలో తెలుసుకోవడం అది వేరే. కానీ జస్ట్ డబ్బు అవసరమైంది కదా అని అప్పు తీసుకోవడం మొదలుపెట్టామనుకో, మన మైండ్లో ఒక మచ్చ పడుతుంది. తద్వారా you can never meditate. అప్పుడు మెడిటేషన్ అనేది రియల్గా ఎస్టాబ్లిష్ కాకుండా ఓన్లీ ఎస్కేప్ అవ్వడానికి ఒక మీడియంగా ఉపయోగపడుతుంది. So meditation is not something you escape from your reality, it is an alchemy to look into your reality. ఉన్నది ఉన్నట్టు యథాతథంగా. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు ఒక భగవద్గీత బుక్ ప్రింట్ చేశారు, దాని మీద రాసి ఉంటుంది భగవద్గీత యాజ్ it is, అంటే భగవద్గీత యథాతథం అంటే you are not adding anything from your end అనే కాంటెక్స్ట్. సో అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వకూడదు, ఇది ఫస్ట్ది. సెకండ్ది, ఏది ఏమైనా సరే కోర్టు మెట్లు ఎక్కకు. ఒక్కసారి నువ్వు కోర్టు మెట్ వెళ్ళి తర్వాత కోర్టు మెట్లు ఎక్కి ఏదైనా కేసులో నీ మైండ్ ఇరికిందనుకో, నీ బాడీ తర్వాత ఇరుకుతుంది, ఫస్ట్ నీ మైండ్ ఇరికేది. సో అన్నెసరీ కాన్వర్జేషన్స్లో నీ బ్రెయిన్ పడుతుంది. సో అకారణంగా నీ మనసులో వచ్చి కొందరు మనుషులు కూర్చొని నీ థాట్ ప్రాసెస్ని డిస్టర్బ్ చేస్తారు. Every action has its own repercussions. So అవసరమైతే say sorry and get liberated. ఈగోలకు వెళ్ళవద్దు. సో ఇప్పుడు నాకు తెలిసిన కొందరు మిత్రులు ఉన్నారు, జస్ట్ జీవితం పట్ల ఎలాంటి అవగాహన లేకుండా కొన్ని కేసులు ఇరుక్కొని Still they are suffering immensely. ఇది పూర్తి ఒక అవగాహనతో చెప్తున్నది. ఇప్పుడు మొదటి విషయం, అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వకూడదు. రెండవది కోర్టు విషయాలు. ఇవి ఒక వ్యవస్థాపరమైనవైతే ఓకే, కానీ వ్యక్తిగతంగా ఉండటానికి వీల్లేదు. For example, you are fighting for Ram Mandir issue, అది it's not personal. అక్కడ నువ్వు పర్సనల్గా కోల్పోతే ఏముండదు. Either you win or you lose and you fight based on your facts at hand. కానీ పర్సనల్ విషయాలు అంటే ఎవడో ఏదో అన్నాడని, ఇతో పక్కింటోడు తిట్టాడని, లేకపోతే కోడలు ఏదో అన్నదని అత్త, మామ ఏదో అన్నదని అల్లుడు కోర్టుకు వెళ్ళారనుకో, జీవితం నరకమైపోతుంది. దానివల్ల సాధించేది ఏమి ఉండదు. అంటే నేను I have witnessed at least ten or fifteen instances in my life. Presently నేను వాళ్ళని అడిగినప్పుడు ఒకటే చెప్పారనమాట. నేను యాక్చువల్గా ఈ కాంటెక్స్ట్ డిస్కస్ చేయడానికి కారణం ఒక మిత్రుడు. సో అతను ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం మొట్టమొదటిసారి ఒక వ్యక్తి ఒక వ్యక్తి మీద కేసు వేసినప్పుడు ఆ అహంకారాలకు పోయి మాట్లాడుతున్నప్పుడు I told him, just say sorry and move on. లేదు లేదు లేదు, I want to prove that I'm right. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ ఇంటెన్సిటీ లేదు, ఆ పగ లేదు, ఆ కక్ష లేదు, ఏమీ లేదు. జస్ట్ కోర్టు కేసు మిగిలింది. వీడు సారీ చెప్తా అంటే వాడు ఒప్పుకోడు, వాడు చెప్ వాడు అడిగినప్పుడు వీడు చెప్పలేదు. ఒకప్పుడు జస్ట్ పదివేలు ఇస్తే పోయేదానికి ఇప్పుడు పది లక్షలు ఇస్తా అన్నా సరే ఆ కేసు ఎండ్ అవ్వడం లేదు. సో తను ఏ పని చేసినా అది అడ్డొస్తూ ఉంటుంది. సో ఇదొకటి. And the third most important thing is ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ మెట్లెక్కకు. కారణం ఏదన్నా కావచ్చు, రకరకాల కారణాలు వస్తాయి మన మనిషికి కోపం రావడానికి. మనకేదో డ్యామేజ్ జరిగింది, మన ఈగోకి క్లాష్ వచ్చింది, అందరి ముందు నా పరువు తీశాడు, ఇట్లాంటివన్నీ మన మైండ్ ప్రొజెక్ట్ చేస్తుంటుంది. నిజమైన పరువు అంటే ఏంటో తెలుసా? ఎవరు తీసినా పోంది. సో అక్కడ నిలబడి చూస్తే ఇదంతా పనికిరాని విషయాలని తెలుస్తుంది. జస్ట్ నువ్వు సారీ చెప్పినంత మాత్రాన తలకిరీటం ఏం కింద పడదు. ఎవరన్నా ఏదన్నా చేసింది గుర్తుపెట్టుకోకుండా మళ్ళీ కొత్తగా గనక మాట్లాడితే చాలా సమస్యలు సద్దుమణుగుతాయి. కానీ మనిషి ఏంటి, జీవితం పట్ల సమగ్రమైన అవగాహన లేని కారణంగా వాడు సఫర్ అవుతాడు, వాడి చుట్టుపక్కల ఉన్న కుటుంబాన్ని, పిల్లల్ని, పరిసరాల్ని వాడు సఫర్ అయ్యేలా చేస్తాడు. అది ఇనిషియల్గా నీ ఈగో బూస్టప్ ఇవ్వడానికి ఉపయోగపడవచ్చు. But end of the day, after couple of years you see the few vital futility. ఇదంతా వ్యర్థమని తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నది నిజమా కాదా తెలుసుకోవాలంటే go and find any person అంటే ఎవరైతే కోర్టు కేసులు ఇరుక్కొని శిక్షలు పడి అట్లా ఉన్నారో వాళ్ళని అడిగితే ఎంత మీనింగ్లెస్ అని చెప్తారు. ఇప్పుడు ఆవేశంలో మనం చంపిన వాళ్ళని చూసాం, నడి రోడ్డు మీద నరికిన వాళ్ళని చూసాం, మీడియాలో కూడా వస్తుంటుంది. అది జస్ట్ తాత్కాలికం. ఆవేశంలో ఒక అమ్మాయిని మిస్హ్యాండిల్ చేసిన వాడిని, ఆఫుల్గా బిహేవ్ చేసిన వాళ్ళని చూసాం మనం. కానీ ఆ తర్వాత ఆ ఒక్క వన్ డే వాడి ఈగోని బూస్టప్ చేసుకోవడానికి వాడి మైండ్ వాడిని ప్రొజెక్ట్ చేసింది, అట్లా పుష్ చేసింది. కానీ ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు వెరీ మీనింగ్లెస్ లైఫ్ లీడ్ చేయడం మనం చూస్తున్నాం. అట్లాంటి వాళ్ళని ఎవరన్నా అడగండి. ఇప్పుడు ఏదైనా కాంటెక్స్ట్ ఉన్నప్పుడు వేరు. ఫర్ ఎగ్జాంపుల్, బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని పరిపాలించినప్పుడు you are fighting against oppression, అట్లాంటి కాంటెక్స్ట్ వేరు. అది నీకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది and you are dying for a cause, లేదా you are fighting for a cause అని నాకు తృప్తి ఉంటుంది. In general day to day లైఫ్లో you don't have any cause to fight. ఒకవేళ ఏదన్నా రీజన్ ఉంది అంటే that might be your stupidity. ఇప్పుడు నా లైఫ్లో చాలా ఇన్సిడెంట్స్ వచ్చాయి. అనుకుంటే కోర్టుకు వెళ్ళొచ్చు, అనుకుంటే కేసు వేయచ్చు, కానీ దానివల్ల ఏ ఉపయోగం లేదని తెలుసుకోవడం వల్ల I simply remain silent. ఇప్పుడు నా చుట్టుపక్కల ఉన్న అప్పుడు మిత్రులు ఇది బలహీనత, లేకపోతే ఇది చాలా వేస్ట్, నీకు చేత కాదు ఇట్లా అన్నప్పటికీ I simply said yes, నాకు చేత కాదు. ఎందుకు? నా యొక్క బాడీని, నా మైండ్ని, నా ఎనర్జీని I want to consume in different aspects of life, whether in writing a book or painting a canvas or playing violin or just to remain silent. ఇది మనం మర్చిపోతే ఆ జస్ట్ తాత్కాలిక క్షణికోద్రేకం అంటారు అనమాట. దాని మాయలో దాని బారిన మనసు కనుక పడిందనుకో, there is no liberation. So ఇది నేను చాలా రూఢిగా ఒక ఆథెంటిక్ స్టేట్మెంట్ ఇస్తున్నా. If you really want to meditate, నీ మైండ్ మీద ఏ మచ్చ ఉన్నా, ఏ థాట్ నీకు రి రికరెంట్గా రిపీట్ అవుతున్నా, you can never into the realm of enter into the realm of meditation. That is highly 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 impossible. To have a meditative mind, one needs a clean mind. ఒకసారి ఆ క్లీన్లీనెస్ మైండ్లో ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, ఏ మచ్చలు ఏ మరకలు లేని ఒక మానసిక ఆకాశం ఎస్టాబ్లిష్ అయిన తర్వాతనే you actually look into your own reality. అప్పుడు నీవు ప్రిజుడిస్ లేకుండా, ఒక ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ లేకుండా you actually examine your own mind. తీరా మచ్చపడ్డ తర్వాత it is very difficult, because నీ లైఫ్ పూర్తిగా నీ చేతిలో ఉన్నప్పుడే meditation. You take Buddha as an example, Ramana as example, Ramakrishna as an example, Neem Karoli. They are all powerful individuals.
And they never fought in their life. So called మనుషులు సాధించేవి వాళ్ళు సాధించలేరు. అల్టిమేట్ గోల్ ఏమిటి? You should have a clean mind. It doesn't matter how much you achieve, it doesn't matter how much you make money, how much money you make, it doesn't matter how many rich friends you have. All is required is a clean mind, clean slate like mind, tabula rasa. So ఈ మూడు స్టెప్స్ ఎప్పుడు మర్చిపోవద్దు. అంటే నేను ప్రపంచంలో ఒక మనిషిని ఎక్కువసేపు ఇరికేలా ఏది చేస్తుంది అంటే అప్పు చేస్తుంది, లేదా కోర్టు కేసు చేస్తుంది. కోర్టు కేసు కంటే ముందు పోలీస్ స్టేషన్ మెట్లెక్కితే అక్కడ నీ మైండ్ నీ ఆధీనంలో ఉండదు. You are putting your mind into someone else's hand. నీ యొక్క ఇంటిగ్రిటీని వేరే వాడి చేష్టతో లింక్ పెట్టకూడదు. అలా పెట్టిన మరుక్షణం ఆ క్షణంలో నీకు పది మంది మిత్రులు, చుట్టుపక్కల వాళ్ళు నిన్ను బూస్టప్ చేస్తారు, because they are also unintelligent people. So intelligence ఒక్కసారి నీ లైఫ్లోకి ఎంటర్ అయితే you see the sheer futility of all these things. ఇప్పుడు నాకు తెలిసిన కొందరు ఉన్నారు అప్పులు చేసి సఫర్ అయిన వాళ్ళు, నాకు తెలిసిన కొందరు ఉన్నారు కోర్టు కేసులో ఉన్నవాళ్ళు, నాకు తెలిసిన కొందరు ఉన్నారు పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుతున్న వాళ్ళు. Initially they were so damn happy, but ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ గడిచిన తర్వాత అదొక పెద్ద బ్యాగేజ్ అవుతుంది. ఎందుకు వెళ్తున్నారు, ఏం సాధిస్తారు, ఏమీ తెలియదు. And I know few lawyers. మంచి లాయర్ ఎవడు అంటే ఎఫ్ఐఆర్ కాకముందు, దాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయకముందే he tries for compromise. ఆ టైంలో ఈగో ఒప్పుకోదు, కాంప్రమైజ్ అవ్వడం ఏంది, నేను దాట్ నాలాంటి వాడు ఏంది చూసుకుందాం, ఇట్లాంటివన్నీ అని అన్నెసెసరీగా లైఫ్ని డిస్ట్రాయ్ చేసుకుంటారు. ఇప్పుడు సినిమాలో చూసేది కూడా అదే. నిజమైన హీరో అంటే వేరే వాళ్ళ జీవితాల్లో వేలు పెట్టనివాడు. కానీ మన సినిమాలో ఉన్న హీరోలు కానీ విలన్లు కానీ అన్నెసెసరీగా they poke their finger and nose or what not into each other's life. దానివల్లనే కథ పుడుతుంది. అదర్వైజ్ కథ ఏముంటుంది? For example just Ramana Maharshi autobiography తీయాలనుకో, love story లేదు, తర్వాత ఫ్యామిలీ గొడవలు లేవు, ఆస్తుల గొడవలు లేవు, లేకపోతే దేశభక్తి లేదు, ఏం లేదు. ఏం తీస్తావు? పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. How he try to you know understand his mind and body complex, అక్కడితో ఎండ్ అయిపోతుంది. That is real story. So ఇప్పుడు okay, if you read any autobiography, I might have read so many autobiographies from Charlie Chaplin to Adolf Hitler, Akira Kurosawa to Chalam, many exemplary personalities. And most of the autobiographies of autobiographies అన్ని ఒక మనిషి అనుభవించిన స్ట్రగుల్ బేస్డ్. నీ ఆటోబయోగ్రఫీకి లేదా నీ కథకి లేదా నీ యొక్క జీవిత కథకి, నీ ఆత్మకథకి ఏది కావాలి ఇంగ్రీడియంట్? ఈర్ష, ద్వేషము, ప్రతిస్పర్ధ ఇది కావాలా, లేకపోతే నీ యొక్క ఫ్లవర్స్ కావాలా అనేది నీ choice. If at all someone asks me, there is one beautiful movie, త్వరలో దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తే, the debaters. అందులో the last Cambridge University speech ఉంటుంది. అందులో ఒక నల్ల అబ్బాయి చేస్తాడు. అతను ఏమంటాడంటే, ఇప్పుడు వేరే దేశం వాళ్ళు మమ్మల్ని ఇట్లా కించపరుస్తున్నారు, దాడి చేస్తున్నారు, ఇది కన్సిస్టెంట్గా జరుగుతుంది, ఇన్సెసెంట్గా జరుగుతుంది. Now I have two options, either I have to be violent or civil disobedience. అంటే ఇప్పుడు మనం ధర్నాలు చేస్తాం. ధర్నా ఎందుకు చేస్తాం? మేమంతా ఇబ్బంది పడుతున్నాం రా స్వామి అని ప్రభుత్వానికి చెప్పే ప్రక్రియ. ధర్నా చేసేవాడు ఎవడు బస్సుల మీద రాళ్ళేయడు, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళని కొట్టడు. He just sit silently and protest. ఒక ఒక సోలిడారిటీ అటెంప్ట్ ఉంటుంది. సో అతను అంటాడు అనమాట, either I have to choose violence or the second option is civil disobedience. ఇప్పుడు ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీ ఆటోబయోగ్రఫీలో if you really see, Quit India movement is civil disobedience, సహాయ నిరాకరణ సివిల్ డిసోబీడియన్స్, విదేశీ వస్తు బహిష్కరణ సివిల్ డిసోబీడియన్స్, తెలంగాణ ఉద్యమం సివిల్ డిసోబీడియన్స్. సో ఒకవేళ నాకంటూ ఆప్షన్ ఉంటే what I choose, you pray that I choose latter అని ఆ స్పీచ్ ఎండ్ చేస్తాడు. అంటే మీరంతా ప్రార్థించండి, I don't choose violence over civil disobedience, I will stick to civil disobedience if there is any problem. So మన జీవితంలో ఏదన్నా ప్రాబ్లం వస్తే protest, you have every right to protest, but you should never you should never ever never ever Arnab Goswami అన్నట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీస్ కేసులకి వెళ్ళకూడదు, అలాగే కోర్టు కేసులకి వెళ్ళకూడదు, అండ్ ఆవేశాలకు పోయి డబ్బులు అప్పు చేయకూడదు. అనుకుంటుంది ఆ టైంలో బ్రెయిన్ నువ్వు చాలా తోపు తురుము కానీ తీర్చేస్తామని. ఎగ్జాంపుల్, మీరు ఇట్లా అనడం విన్నాం, నాకు ఒక పదివేలు కావాలి, ఎప్పుడు ఇస్తావు అంటే వారం రోజుల్లో ఇస్తావు. ఎట్లా ఇస్తావు? వారం రోజుల తర్వాత ఎలాగో నీకు డబ్బు వస్తుంది తెలిసినప్పుడు ఈ వారం రోజులు ఎవరిని అడక్కు. చెక్కు మార్చిస్తాను వారం రోజులు అనేవాళ్ళని చూసాము. తర్వాత త్వరలో ప్రాపర్టీ సేల్ అవుతుంది. జస్ట్ స్వీటెస్ట్ వర్డ్స్ చెప్పి మీ దగ్గర డబ్బు లాగుతారు. అలాగే చాలామంది మీలో కూడా స్వీటెస్ట్ వర్డ్ చెప్పి డబ్బు తీసుకుంటారు. It's very bad practice. So అప్పు ఇవ్వద్దు, అప్పు తీసుకోవద్దు. పనికిరాని విషయాలకి ఎంత గొప్ప విషయం కానీ అవసరమైతే నీ యొక్క ప్రతిష్ట, పరువు అలాంటివి ఏమీ లేవు యాక్చువల్లీ.
సో అలాంటివి ఒకవేళ ఉన్నాయి అనుకున్న ఆ గంట సేపు పక్కన పెట్టి say sorry and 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 compromise and move on. ఏమి కాదు, ప్రపంచం ఏం గుర్తుపెట్టుకోదు. నీ చరిత్రను ఎవడు ఏమంటారు బంగారు అక్షరాలతో రాసి భావితరాలు ఇట్లా వీడు సారీ చెప్పాడు గొట్టంగాడని ఎవడు అనుకోడు. మూడవది, కోర్టు కేసులకు వెళ్ళకూడదు. Whether it is family affair or whether it is civil or whether it is criminal. So all are bad. వ్యవస్థ ఉన్నది ఇండివిజువల్ కేసెస్ డీల్ చేయడానికి కాదు, వ్యవస్థాపరమైన విషయాలు డీల్ చేయడానికి. ఫర్ ఎగ్జాంపుల్ రామ్ మందిర్ ఇష్యూ కావచ్చు, లేకపోతే ఇప్పుడు రీసెంట్గా ఎలక్ట్రల్ బాండ్స్ ఇష్యూ కావచ్చు. It is not a personal issue, అది ఇన్స్టిట్యూషనల్ బేస్డ్. లేకపోతే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఉన్నాడు అనుకో, సో అది కరప్షన్ అనేది వ్యవస్థకు సంబంధించింది, at the same time personal also. If they get exonerated that's good. But ఇదంతా అన్నెసెసరీ. అంటే అంతా సాధించి చివరికి జైల్లో పడితే ఎట్లా? దానికి కారణం జస్ట్ ఆశ, దురాశ, ఈగో, నేను అన్న అహంకారం తప్ప ఏమీ కాదు. ఇంతే చెప్పాలనుకున్నది రీసారస వయసు.